నమస్కారం ఫ్రెండ్స్. హైదరాబాద్లో తక్కువ ధరకు రియల్ ఎస్టేట్ ఇప్పుడు అది లీగలా, మన లైఫ్కి సరిపోతుందా? అసలు చీప్ రియల్ ఎస్టేట్ అంటే అర్థమేమి? రియల్ ఎస్టేట్ చీప్గా దొరికితే చాలా? అసలు కస్టమర్స్ని ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు అసలు ఏమనుకుంటున్నారు? ఒక 30 lakhs investment అంటే మనం మామూలుగా వడ్డీ లెక్కలు వేసుకున్నా ఓ నెలకు ఏం లేదన్నా 30,000 రావాలి. 30 లక్షల ఇన్వెస్ట్మెంట్ అంటే ఒక 30,000 రావాలి ప్రతి నెల. కానీ ఇప్పుడు 50 లక్షల కింద ఏ రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ కొనలేము అనే ఒక భ్రాంతి ఎలా కలిగించారంటే, 50 లక్షల కింద ఒక ట్రయాంగిల్ ప్లాటు, ఒక మిగిలిపోయిన సందు, ఒక పాడుబడ్డ షటరు, ఒక నాన్ కమర్షియల్ ఏరియాలో ఏదో మూలన డెడ్ ఎండ్లో ఒక మిగిలిపోయిన చిన్న 25-30 యార్డ్ బిట్. అంటే హైదరాబాదులో 50 లక్షల కింద ప్రాపర్టీ తీసుకుంటే వాడు ఒక దిక్కుముక్కు లేని అనాథ డెస్పరేట్ బయ్యర్ కింద లెక్క వేస్తున్నారు. అసలు ప్రాక్టికలీ ఈ సిచ్యువేషన్ హైదరాబాద్లో ఉందా అంటే లేదు అని నేను ఖచ్చితంగా చెప్తాను. ఈవెన్ బాగా కమర్షియల్గా డెవలప్ అయిన ఏరియాస్ లేదా డెవలపింగ్ ఏరియాస్, ఇక్కడ కూడా 35 to 40 లక్షలు పెడితే 110 yards independent double bedroom house దొరుకుతుంది.
హైదరాబాద్లో ఈ సిచ్యువేషన్ ఇంకా ఉంది. ఏమంటే జనాలు ఒకే చోట అక్కడే కొనాలి అనుకుంటే మాత్రం కొద్దిగా రేటు 80-90 లక్షలకు పోతుంది. ఫ్లాట్లకు డిమాండ్ లేక హైదరాబాద్లో 5 లక్షలకు పైచిలుకు ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయి. అంటే 70 లక్షల నుంచి కోటిన్నర వరకు సుమారు 5 లక్షల ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయంటే దీని కింద అంటే 45 లక్షల రేంజ్లో ఈ ఫ్లాట్లు ఈజీగా అమ్ముడుపోతాయి. డబుల్ బెడ్రూమ్ 70+ 80+ అంటే పోతలేవు. ప్రతి ఒక్కటి హౌసింగ్ లోన్ ద్వారా ఇవి అక్వైర్ చేయబడతాయి. అంటే 20 years time line ఉంటుంది. ఇప్పుడు నేను ఒక జిగుప్సాకరమైన ఆఫర్, సౌరభ్ అనే వ్యక్తి RISKLESS REAL ESTATE అనే ఒక ఛానల్ నడిపిస్తాడు. ఆయన నల్లగండ్ల ఒక రూము, ఒక పైఖానా, ఒక రూము, ఒక లెట్రిన్ 30 lakhsకి అంటగడుతున్నాడు. దీన్ని స్టూడియో ఫ్లాట్ అని ఒక మంచి పేరు పెట్టి జనాల నెత్తిన టోపీ పెడుతున్నాడు. ఆ రూమ్ కూడా అంటే అంతా కలిపిన ఒక 280 యార్డ్స్ SFT ఉండదు, 280 SFT కూడా ఉండదు. అది 30 లక్షలకు అంటగడుతుండే. ఎందుకంటే అది నల్లగండ్లాట, అక్కడ రెంట్స్ విపరీతంగా వస్తాయట. ఆయన ఎస్టిమేషన్ ప్రకారం 15,000 రెంట్ వస్తుందట సింగిల్ ఒక రూమ్ ఒక అటాచ్ టాయిలెట్కి. ఆయన ఆఫర్లో కిచెన్కి అంటే రూమ్లో ఆ ఫ్లాట్లో ఎంటర్ అయ్యేటప్పుడు రైట్కి ఒక స్లాబ్ ఇస్తాడట, మార్బుల్ స్లాబ్, అది కిచెన్గా వాడుకోవాలన్నట. అంటే అసలు ముంబై కన్నా దారుణమైన పరిస్థితులు ఉన్నాయని చూపించడానికి వీళ్ళు ట్రై చేస్తున్నారా, లేదా వెస్ట్ హైదరాబాద్లో 30 లక్షలు పెడితే మీకు దీనికన్నా బెటర్ డీల్ దొరకదు అనుకుంటున్నారా?
ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అట. ఇంకో నెక్స్ట్ ప్రాజెక్ట్లో కూడా ఇలాంటివే కడుతున్నారట. ఎవరైనా బుక్ చేసుకునేంత చేసుకోండి, దీనికన్నా పెద్ద రూమ్ ఇస్తా అంటున్నాడు. టోటల్ ఫ్లాట్ ఏరియా 280, అది కూడా ఉండదు, కార్పెట్ ఏరియా ఇంకా తక్కువ ఉంటుంది. ఒక రూము పైఖానాకు టాయిలెట్కు 30 లక్షలు పే చేసే సిచ్యువేషన్ హైదరాబాద్లో ఉందా? నేను కావలిస్తే ఆ RISKLESS REAL ESTATE ఆయన ఇచ్చిన ఒక వీడియో లింక్ ఇస్తాను కమెంట్ బాక్స్లో, మీరు అక్కడ చూడండి. ఆ ఫ్లాట్ చూస్తేనే మీకు కోపం వస్తుంది. అంటే వీళ్ళు కస్టమర్స్ ఎంత డెస్పరేట్గా ఉన్నాడు అనుకుంటున్నాడా, 30 లేదా 30 లక్షలకు వాల్యూ లేదనుకుంటున్నాడు. దీంట్లో ఏదో ఒకటి ఉంటుంది, దీనికి రెంటల్ వాల్యూ ఉంటుందట. కొన్ని ఏళ్ల తర్వాత దీని ప్రైస్ వేరే రేంజ్లో ఉంటుందట. 80 లక్షలు 70 లక్షలు పలికే ఫ్లాట్లు 50 లక్షలు 60 లక్షలు వస్తుంటే నీవు టోటలీ ఫ్రాడ్తో నిండిన ఈ 30 లక్షల ఒక రూము పైకాన రేపేమి 50 లక్షలకు పోతుందా, 40 లక్షలకు పోతుందా? ఒక్కొక్క ఫ్లోర్లో 8-8 ఫ్లాట్లు కడుతున్నాడు. అంటే ఈయన ఏమనుకున్నాడంటే అసలు 30 lakhs అనే word real estate Hyderabad real ఎస్టేట్లో వినిపిస్తలేదు. అది వినిపించేటట్టు చేస్తే జనాలు పిచ్చ పిచ్చగా వచ్చి కొనేస్తారు. దాన్ని స్టూడియో ఫ్లాట్స్ అని ఒకటి నామకరణం చేశాడు. People are desperate to buy. ఆయన పెద్ద ఆఫర్ ఇచ్చినట్టు ఇస్తున్నాడు. ఈ రూమ్లో నా ఒక పెద్ద విండో వస్తుంది అట. ఎంటర్ కాగానే ఒక రైట్ సైడ్ ఒక స్లాబ్ అట మార్బుల్ది, అది కిచెన్గా వాడుకోవాలంట. ఎంటర్ కాగానే కిచెన్. అంటే ఎంతో ఇంకా డెస్పరేట్గా ఉండి ఇక మనకు గజం భూమి దొరకలేదు, లేదా ఆప్షనే లేదు ఈ సిటీలో అంటే అలా కొనవచ్చు. ఇప్పుడు వెస్ట్ హైదరాబాద్లోనే 48 lakhs నుంచి 65 lakhs మధ్యలో డీల్స్ అయిపోతున్నాయి. అలాంటి దౌర్భాగ్యపు స్థితిలో నీవు ఈయన ఎంత అండర్ ఎస్టిమేట్ చేస్తుండంటే రియల్ ఎస్టేట్ బయర్స్ని 30 లక్షలన్నీ పలకంగానే జనాలు వచ్చి పటపట పటపట కొనేస్తారు. 15,000 రెంట్ గ్యారంటీ ఇస్తున్నాడు. అసలు మీరు ఆ రూము, ఆ పైకాన, ఆ స్లాబ్ ఉన్న కిచెన్ని చూస్తే, కిచెన్ కాదు అది, పోతుంటే ఒక పక్కకు స్లాబ్, మనం తొట్లు గిట్లు పెట్టుకుంటాం కదా, ఒక గూడుకు ఆయన కిచెన్ అంటున్నాడు. నేను దాని లింక్ కమెంట్ బాక్స్లో ఇస్తాను, చూడండి. అంటే మనం అంత దౌర్భాగ్యపు స్థితిలో ఎట్లా చేరినామో, జనాలు ప్రాజెక్టులే కట్టేస్తున్నారు. ఆ 30 లక్షలు ఎక్కడే వినిపిస్తలేదు తెలిసి ఆ 30 lakhs బ్రాకెట్లో నేను ఒక కూర్చోవడానికి ఒక బెంచ్ లాగా వేసేసి, మీరు ఈ బెంచ్ మీద కూర్చోండి, ఈ బెంచ్ నేను 10 లక్షలకు అమ్ముతున్నా అంటే వచ్చి కూర్చుంటారు అనుకుంటున్నాడు. అంటే వీళ్ళ మెంటాలిటీ చూడండి, ఏ ప్రైజ్ వినిపిస్తలేదో ఆ ప్రైజ్లో నేను ఏమి ఇచ్చినా తీసుకుంటాను అనుకుంటున్నాను. మీరు ఒక్కసారి జస్ట్ ఆ విజువల్స్ చూడండి, మీకు కోపం రాకపోతే నన్ను అడగండి. నాకు చాలా బాధేసింది. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఈ అధోగతికి రావడానికి కారణం ఎవరు? డెస్పరేట్ బయర్సా లేదా మిస్కాల్కులేషన్ చేసుకున్న బిల్డర్సా? ఇది మీరే తేల్చవలసిన ప్రశ్న. కనుక ఈ వీడియో చూడండి. దయచేసి మా సిస్టర్ ఛానల్ అయిన ట్రై my TV, అంటే సేఫ్టీకి మనము ట్రై my TV అని ఒక ఛానల్ తీసినాం, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అద్భుతమైన వీడియోలు త్వరలోనే రాబోతున్నాయి. మీకు వీలైతే మన ఛానల్, ఇప్పుడు చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మెంబర్స్గా జాయిన్ కాండి. దీనివల్ల మన ఛానల్ బలపడి ఇంకా అద్భుతమైన విషయాలు, వీడియోలు మీ ముందు తేగలమని ఆశిస్తూ నమస్కారం.